హై హైడ్రెట్స్ వెల్కమ్ టు నాన్ వైద్యం ఈ రోజు మనం చాలా మంది కూడా శీఘ్రస్థలం సమస్యకు సులువైన చిట్కా చెప్పమని చాలా మంది అడుగుతున్నారు అయితే ఈ చిట్కాలు కడుపుకు అంటే లోపలికి తీసుకోవడం వల్ల నరాల బలహీనతలు తగ్గించేది అదేవిధంగా బ్లడ్ సర్క్యులేషన్ అంగం మీద పెంచడం కోసము స్టామినాను పెంచడం కోసము అదేవిధంగా అంగం మీద ఉన్నటువంటి వీక్నెస్ తగ్గించడం కోసం హార్మోన్స్ డెవలప్మెంట్ చేయడం కోసం ఈ చిట్కా అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది చాలా సులువైన చిట్కా అయితే కొన్ని ప్రాంతాల్లో ఈ చిట్కా అవైలబుల్ ఉండొచ్చు ఉండకపోవచ్చు నేను చెప్పేది ఇప్పటికి చాలా రకాల చిట్కాలు నేను చెప్పడం జరిగింది చాలా చిట్కాలు కూడా పనిచేస్తున్నాయి ఆ కొంత కొంతమందికి కొన్ని కొన్ని అందుబాటులో ఉంటాయి సో అదే విధంగా ఇప్పుడు చెప్పబోయే చిట్కా వచ్చేసి తెల్ల గల్జేరు తెల్ల గల్జేరు చెట్టు యొక్క కాడల్ని తీసుకొని జాకులు తీసేసి కాడలు ఉంటాయి కదా ఆ కాడల్ని తీసుకొని వచ్చి ఆ కాడల్ని మెత్తగా దంచి ఓకేనా ఆ కాడల్ని మెత్తగా దంచి రసం తీయండి సుమారుగా ఒక ఫిఫ్టీ ఎంఎల్ రసం తీసుకోండి ఫిఫ్టీ ఎంఎల్ తో సిక్స్టీ ఎంఎల్ ఆ రేంజ్ రసం తీసుకోండి తీసుకొని దానిలో కొద్దిగా కండ చక్కెర వేసుకోండి గుర్తుపెట్టుకోండి దానిలో కొద్దిగా కండ చక్కెర ఒక చిటికడంతా జాపత్రి గుర్తుపెట్టుకోండి ఒక చిటికడంతా జాపత్రిని అందులో కలుపుకొని ప్రతి రోజు మీరు రాతికి ఒక గంట ముందు కనుక తీసుకుంటూ ఉండాలి దీని వల్ల అంగం మీద బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది స్టామినా అనేది ఇంప్రూవ్ అవుతుంటుంది సో జాపత్రి అనేది బ్లడ్ సర్క్యులేషన్ ని పెంచడానికి క్రమబద్ధపంచడానికి రెండింటికి కూడా పనిచేస్తూ ఉంటుంది ఇలా ప్రతి రోజు చేస్తూ ఉన్నట్లయితే తప్పకుండా ఈ శీఘ్రస్థల సమస్య అనేది క్రమక్రమంగా తగ్గిపోవడం జరుగుతుంది ఇది కొంతమందికి అందుబాటులో ఉండవచ్చు కొంతమందికి అందుబాటులో లేకపోవచ్చు బట్ అందుబాటులో ఉన్న వాళ్ళకి తెల్ల గల్ చెట్టు తెలియని వాళ్ళు కూడా చాలా మంది ఉన్నారు ఇది మీరు ఒకసారి గూగుల్లో టైప్ చేయండి తెల్ల చేయరు అని చెప్పండి వస్తుంది అయితే సమస్యలు స్టార్టింగ్ లో ఉన్నప్పుడు మాత్రమే చిట్కాలు చాలా అద్భుతంగా పనిచేస్తాయి వాటి రిజల్ట్ కూడా అద్భుతంగా కనబడుతుంది సమస్య తీవ్రంగా ఉన్న తర్వాత ఇలాంటి చిట్కాలు జోలికి మీరు వెళ్ళకూడదు దీనికి సంబంధించినటువంటి సజెషన్స్ అదేవిధంగా సూచనలు సలహాలు ఫుడ్ డీటెయిల్స్ మెడిసిన్స్ ఇవన్నీ కూడా తప్పకుండా మీరు తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది ఎందుకంటే ఒకసారి సమస్య క్యూర్ అయిన తర్వాత మళ్ళీ తిరిగి తిరిగి రాకుండా ఉండాలని మన ఉద్దేశం కాబట్టి కొంచెం ఫుడ్ మార్చుకోవడం మన రెగ్యులర్గా యాక్టివిటీస్ ని మార్చుకోవడము మంచి వ్యాయామం ఇలాంటివి చేయడం వల్ల ఈ సమస్య నుంచి చాలా త్వరగా మనం బయటపడే అవకాశం అనేది ఉంటుంది ముఖ్యంగా వెయిట్ లాస్ ఉన్న వాళ్ళు వెయిట్ లాస్ అవ్వాలి వెయిట్ లాస్ అవ్వడం వల్ల చాలా రకాల ప్రయోజనాలు కలుగుతాయి కాబట్టి డైలీ వాకింగ్ చేయడము హాట్ వాటర్ తాగడము ఎక్కువగా డైట్ చేయడము రా ఫుడ్ తక్కువగా తీసుకో తీసుకోవడము ఎక్కువగా వండినవి ఆయిల్ ఇలాంటి ఫాస్ట్ ఫుడ్స్ ఇవన్నీ తగ్గించుకోవడం వల్ల కొంతవరకు మేలు జరిగే అవకాశం అయితే ఉంటుంది ఓకే సో ఈ చిన్న చిట్కా అనేది శీక్రకాల సమస్యను ఖచ్చితంగా తగ్గిస్తుంది ఇది నరాలకు అంతేకాదు ఇప్పుడు మీరు తీసిన ఈ రసం ఉంది కదా ఈ అంటే ఈ కాడల్ని దంచితే రసం ఉంటుంది కదా ఈ రసాన్ని కూడా మీరు ఒక ఆ చుక్క చుక్కలంతా కూడా అంగం మీద వేసి మంచిగా ఇలా మసాజ్ కూడా చేసుకోవచ్చు దీనివల్ల కూడా మంచి ప్రయోజనం అనేది కనబడుతుంది సో దీని వల్ల ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు ఎలాంటి సమస్యలు ఉండవు అంతేకాకుండా ఇది కడపను శుభ్రం చేస్తుంది ఆ లేదా కాన్స్ప్రేషన్ అంటే మలబంధకాన్ని కూడా తగ్గిస్తుంది అంతే కాకుండా లోపల ఉన్నటువంటి వైరల్ ఇన్ఫెక్షన్స్ తగ్గిస్తుంది విటమిన్ ఏని ఎక్కువగా ఇస్తుంది కంటి చూపును మెరుగుపరుస్తుంది వెంట్రుకలను కూడా పెంచుతుంది చాలా రకాల ప్రయోజనాలు ఉంటాయి ఈ జ్యూస్ వల్ల కాకపోతే ఈ జ్యూస్ తీసుకున్న అంటే ఇది తీసుకునే సందర్భాలు ఈ ఇలాంటి చిట్కాలు ఫాలో అయ్యే సందర్భాల్లో నాన్ వెజ్ ని తగ్గించుకోవాలి డ్రింకింగ్ స్మోకింగ్ ఆల్కహాల్ లాంటి అంటే ఇవన్నీ కూడా మాన్ వేజ్ చేయాల్సి ఉంటుంది పులుపును ముఖ్యంగా పులుపును అవాయిడ్ చేయాల్సి ఉంటుంది ఇలా చేసుకొని కనుక మనం ఈ ఈ చిట్కాను క్రమం తప్పకుండా నలభై ఐదు రోజుల పాటు కనుక ఫాలో అయినట్లయితే తప్పకుండా అది మీకు మంచి ఫలితాన్ని చూపిస్తుంది ఓకే ఒకవేళ సమస్య చాలా తీవ్రంగా ఉండి త్వరగా రిజల్ట్ రావాలి అంటే ఖచ్చితంగా దగ్గరలో ఉన్న వైద్య పర్యవేక్షణలోనే మెడిసిన్స్ కానీ ట్రీట్మెంట్ కానీ తీసుకోవాల్సి ఉంటుంది ఒకవేళ మీకు ఎవరు తెలియకపోతే నేరుగా మమ్మల్ని కూడా మీరు సంప్రదించవచ్చు దీని కొరకు పైన స్కోర్ నెంబర్స్ కి ఫోన్ ద్వారా వాట్సాప్ ద్వారా లేదా కింద డిస్క్రిప్షన్ అడ్రస్ కూడా నేరుగా వచ్చి మమ్మల్ని సంప్రదించి మీ అన్ని రకాల సమస్యలకు సలహాలు సూచనలు మెడిసిన్స్ కూడా పొందవచ్చు రాలేని పరిస్థితిలో మీరు కొరియర్ ద్వారా కూడా మెన్షన్ తెప్పించుకునే అవకాశం నాటువైద్య వైద్యాలను మీకు అందిస్తుంది సో ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీ నచ్చినట్లయితే ఒక లైక్ ఒక షేర్ చేయండి మరిన్ని వీడియోస్ అంతా మర్చిపోకండి మీ అమలమైన సలహాలు సూచనలు నాకు కామెంట్ ద్వారా తప్పకుండా తెలియజేయండి మీరు కనుక నాటువైద్యం వాట్సాప్ గ్రూప్ లో యాడ్ అవ్వాలనుకుంటే మీ పేరు మీ నెంబర్ నాకు వాట్సాప్ చేయండి థ్యాంక్ యూ